శ్రీకాకుళం సమాజహితం కోరుతూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలిచే జర్నలిస్టులకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా నిలుస్తుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. వ్యక్తిగత అంశాల కన్నా సామాజిక చైతన్యానికి జర్నలిజం దోహదపడాలని ఆయన అభిప్రాయపడ్డారు. జాప్ జిల్లా అధ్యక్షుడు జి షణ్ముఖరావు అధ్యక్షతన నగరంలో స్థానిక సన్ రైజ్ హోటల్లో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ 33వ వార్షికోత్సవం బుధవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడారు.
జాబ్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే రచయిత బిడ్డలు మహాదేవ్ గారు సభా వేదికపై సాదరంగా స్వాగతిస్తున్నాం. ఓకే.
అలాగే ఇతర సభ్యులకు, జర్నలిస్టులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం ఈరోజు నన్ను కూడా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కల్పించినందుకు సంఘ సభ్యులందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు అన్న చెప్పినట్టుగా తప్పకుండా మీ అన్ని సంఘాలు డిఫరెంట్ సంఘాలు అయినప్పుడు కూడా అందరూ కలిసి చేయడం చాలా సంతోషం. తప్పకుండా నేను కానీ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ రెడ్డి గారు కానీ మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని తెలియజేసుకుంటూ, ఈ జర్నలిజం అంటే ఎంతో విలువలతో కూడుకున్నటువంటిది. మొత్తం సమాజాన్ని మీరు ఉత్తేజపరిచి సమాజాన్ని మంచి సొసైటీని స్థాపించాలంటే అది మీ వల్లే సాధ్యమవుతుంది. నిత్యం 24/7 పవర్ ఎలాగో అలాగే మీరు కూడా నిత్యం అదే ఒక సెకండ్ సెకండ్ తో పాటు అనునిత్యం మీరు దీంట్లో ఉంటూ ఎట్టి సమాచారమైన ప్రజలకు చేరవేయడంలో కానీ మంచి చెడుల్ని ఎత్తి చూపడంలో ప్రముఖ పాత్ర వహించేటటువంటి ప్రొఫెషన్ ఈ జర్నలిజం. దీని ఔన్నత్యాన్ని మనం కాపాడాలి. అలాగే ఇప్పుడే చెప్పారు, పూర్వం ఒకలా ఉండేది, ఇప్పుడు ఈ మాధ్యమం వచ్చిన తర్వాత, ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ వచ్చిన తర్వాత దీని తాలూకా ప్రభావం ఎలా ఉంటుంది అన్నప్పుడు కూడా దీనికి ఉండాల్సిన ఇంపార్టెన్స్ దీనిదే. So social media social media. So ఈ ఔన్నత్యాన్ని మీరు మరింత పేరు తెచ్చే విధంగా మీరు కాపాడాలని, ఆ విలువల్ని పాటించాలని నేను మిమ్మల్ని కోరుకుంటూ, ప్రభుత్వ తరపు నుండి మీకు ఏదైతే సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి మీకు గతంలో పట్టాలు ఇచ్చారు, వాటికి ఇల్లు లోన్స్ కానీ లేదా ఇంకా పట్టాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు ఉన్నా అవన్నీ మా దృష్టికి మీ రిప్రజెంటేషన్ మూలంగా తీసుకొస్తే తప్పకుండా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, నేను పై ఆఫీసర్స్ దృష్టికి కూడా తీసుకెళ్లి, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మీ సమస్యలను పరిష్కరించడానికి నా వంతు నేను సహాయ సహకారం అందిస్తాను. నేను ఎలక్షన్స్ ముందు ఒక 3 ఇయర్స్ నుండి కాన్స్టిట్యున్సీ అంతా కూడా నేను వర్క్ చేయడం జరిగింది. అంతకుముందు మేము రూరల్ మండలం ఎంపీపీగా చేసిన, అన్న చెప్పినట్టు స్థానిక సంస్థల్లో ఉండేవాళ్ళు. అయితే ఆ 3.5 ఇయర్స్ లో నేను అతి తక్కువ టైంలో ఇంత నియోజకవర్గ ప్రజలందరికీ దగ్గరకు చేరువయ్యానంటే అది కేవలం మీ అందరి సహాయ సహకారంతో. అది నేను ఎప్పుడూ మర్చిపోలేను. తప్పకుండా నేను నా వంతు బాధ్యతగా మీ అందరికీ సపోర్ట్గా నేను మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీలో ఒక సభ్యుడిలాగా నేను ఉంటానని సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నాకు ఈరోజు మంచి ఈ కార్యక్రమంలో నాకు భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ మరొకసారి 33వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రవి గారు ఇది స్థాపించి, ఆయన స్థాపించినప్పుడు కూడా మళ్ళీ అక్కడే కూర్చున్నారు. అది ఆ బాధ్యత రమేష్ గారు అది. సో మీ అందరూ కూడా ఎక్కువ నాకు అసలు ఇంటరాక్షన్ లేదు. ఒకసారి ఎప్పుడు అంబేద్కర్.